హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు అయితే చెన్నపట్నంలో ఉన్నాను. ఈ రోజు స్పెషల్ వీడియో అనమాట. షర్మిల కదా, తెలిసే ఉంటుంది కదా మన వాళ్ళకి.
Yes madam.
ఫస్ట్ ఫస్ట్ చెన్నపట్నం స్టార్టింగ్ వీడియోలో ఓపెనింగ్ వీడియోలు చేసినప్పుడు తనే అనమాట తమిళ అమ్మాయి. ఈరోజు వీడియో తమిళ అమ్మాయి, మీకు తెలుగు వచ్చు కదా, తెలుగు అబ్బాయి.
తెలుగు అండి.
సో వీళ్ళిద్దరు కాన్వర్సేషన్తో అవుతుంది అనమాట. ఏంట్రో
హాయ్ అండి, welcome to Chennapatnam and எல்லாருக்கும் வணக்கம்.
ಎಲ್ಲರಿಗೂ వనక్కం. అది అది చెప్తామని వెయిట్ చేస్తున్నా.
எல்லாருக்கும் வணக்கம். మేడం స్పెషల్గా వచ్చిருக்கா வந்திருக்காங்க. సో మంచి కలెక్షన్, நல்ல కలెక్షన్ பார்க்கலாம். வாங்க வீடியோக்குள்ள போகலாம்.
ఏమన్నా ఆమె
నల్ల కలెక్షన్ అంటే మంచి కలెక్షన్ చూద్దామని చెప్పారు అంతేనమ్మా?
మంచి కలెక్షన్ చూద్దాము, వచ్చేసేయండి వీడియో లోపల వెళ్ళిపోదాం అని చెప్తున్నా.
ఆ.
లోపల వెళ్ళిపోదామా?
లోపల కాదు మేడం,
వీడియోలోకి
వీడియో లోపల.
కలెక్షన్ ఇంకా
వెళ్దాం అంటున్నారు ఆవిడ.
అమ్మో,
కలెక్షన్ ఇంకా మంచి కలెక్షన్ చూద్దాం మేడం.
వీడియోలో మీరు చూపిస్తే మా వాళ్ళందరూ లోపలికి రావాలి, అంటే షాప్లోకి రావాలి.
ఎస్ ఎస్
వీళ్ళ డైలాగ్స్ నాకు కూడా వస్తున్నాయి. స్టార్ట్ చేద్దామండి.
Okay madam.
Okay. First అయితే కోరా మెటీరియల్ మేడం ఇది. நல்ல కలెక్షన్ మేడం ఇది.
మనకి ఇదంతా కూడా ఏంటంటే బెనారస్ కోరా వస్తుందండి. మొత్తం light weight full fancy Meena Butta work వస్తుంది. దీంట్లో ఇదంతా మనకి price two thousand three hundred with ten percent discount అండి.
ఓకే,
ఏంటి ఓకే, ఎంత ప్రైస్?
ரெண்டாயிரத்தி இரநூத்தி தொண்ணூத்தஞ்சு ரூபா மேடம்.
రెండాయిరத்தி తెరనుత్తి.
ரெண்டாயிரத்தி
తెరనత్తిల్లే మేడం, రెండు అయితే అరనత్తి తొమ్మిది.
ఈ అమ్మాయి వచ్చింది కదా, ఆ చీరలన్నీ ఇట్లా కర్రలకు చుట్టుకొని వచ్చి బాగుంది కలర్.
కల
ஸ்பெஷல்గా மேடம், ஸ்பெஷலா பார்க்கணும் இல்லைங்களா? எல்லாரும் நல்லா ஸ்பெஷலா பார்க்கணும், அதுக்காக தான்.
ట్రాన్స్లేట్ ట్రాన్స్లేట్.
అందరూ మంచిగా చూడాలని చెప్పి మంచి మంచి కలెక్షన్ తీసుకురా వచ్చింది ఆవిడ ఇవాళ.
Yes correct.
Okay okay done. అందరూ మంచిగా.
Okay
ఇదిగోండి మంచి స్పెషల్ కలర్స్ తెచ్చిందంట తమిళనాడు నుంచి ఆవిడ.
okay
ఓ మా తెలుగు వాళ్ళ కోసమా?
అవునండి,
yes madam.
ఇదిగోండి
ప్రైస్ మీరు చెప్పరా? Two thousand
two ninety five అండి ఇది.
two thousand two ninety five.
Two ninety five with మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అవైలబుల్ ఉంది ఇప్పుడు.
இது எல்லாமே ஒரே பிரைஸ் தான் మేడం.
ఇదంతా ఒకటే ప్రైస్
ఒకటే ప్రైస్. మీకు వచ్చేసింది తమిళ,
ఆమా, మా చెన్నాపట్నంకి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా తమిళ నేర్చుకుంటారు మేడం.
షర్మిల మహిమ. తమిళ వీడియోస్ కూడా చేసుకోవచ్చు.
నో ప్రాబ్లం అండి.
ఇట్లా పెడితే కలర్స్ కనబడు.
కలెక్షన్
బాగుంది.
ఇదిగోండి కలర్స్.
తమిళ అమ్మాయి వచ్చిందని ఇప్పుడు స్పెషల్ డిస్కౌంట్ మనకి టెన్ పర్సెంట్
టెన్ పర్సెంట్ ఇప్పుడు మనం మన హండ్రెడ్ డేస్ ఫంక్షన్కి వేసాం కదా,
దానికోసం.
దానికి సంబంధించి ఐటమ్ తెస్తానే ఈవిడ వచ్చింది.
అవునా, సో నిజంగా చాలా రోజులు అయిపోయింది కదా తమిళ్ మాట్లాడి వీడియో చేసి.
అవును,
ஆமா மேடம்.
అవునా షర్మిల?
ఇదిగోండి మంచి మంచి లైట్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్నీ ఉన్నాయి ఇందులో కూడా. కలర్స్ మంచి కలర్స్.
సో ఆన్లైన్ ఉంటుంది,
ఆన్లైన్ అవైలబుల్ అండి మనకి. వీడియో కాల్ ఫెసిలిటీ కానీ ఆన్లైన్లో బుక్ చేసుకున్నా మనం స్క్రీన్ షాట్ తీసి మనకి వాట్సాప్ చేశారంటే అవైలబుల్ ఉండి మనం కొరియర్ చేసేస్తాం. ఫ్రీ డెలివరీ అంతా కూడా all over India
Free shipping.
free shipping.
Nice.
మీకు అర్థ కలెక్షన్ నెక్స్ట్ డిజైన్స్ అనమాట.
Next designs
Pink colour madam இது.
మంచి లైట్ పింక్ లో
சாரி எல்லாமே சாரி எல்லாமே இந்த மாதிரி சீக்வன்ஸ் ஒர்க்கு,
work ఏంటి?
సీక్వెన్స్ వర్క్ వస్తుంది శారీ అంతా కూడా.
லைட் ஷேடு. சின்ன பசங்க யாருனாலும் கட்டலாம் மேடம் இது.
చిన్నపిల్లలు ఎవరైనా కట్టొచ్చు ఈ design.
Nice.
ஆயிரத்தி நானூத்தி நாற்பத்தஞ்சு ரூபாய்.
Thousand four hundred and forty five with ten percent discount.
Okay, done. Colour
அதுல கலர் madam இது.
Colours ఇందులో కలర్స్ మొత్తం ఇవన్నీ కూడా
இதுல நாலு கலர் வருது மேடம்.
నాలుగు కలర్స్ వచ్చినాయండి ఇందులో. మళ్ళీ నెక్స్ట్ కలెక్షన్ వెళ్తున్నాం.
நெக்ஸ்ட் ஜார்ஜெட் மேடம் இது. ரொம்ப கம்ஃபர்டபுளா இருக்கும் மேடம் இது கட்டினா கூட சாரி.
చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది చీర కడితే ఇది. వీటిలో కలర్స్ ఇవి.
நம்ம தமிழ்நாட்டுல ரொம்ப ஃபேமஸான கலர் காம்பினேஷன் மேடம் இது எல்லாமே.
తమిళనాడులో బాగా ఫేమస్ అయిన కలర్స్ అంటండి ఇవన్నీ కూడాని.
మరి తెలుగు వాళ్ళు కట్టుకోవచ్చా?
అది ఆవిడ మరి చెప్పాలి అది.
ఖచ్చితంగా ఖచ్చితంగా కట్టుకోవచ్చు మేడం.
ప్రైస్ చెప్పారా దీన్ని?
దీని ప్రైస్ వచ్చేసి
ஆயிரத்தி நூத்தி நாற்பத்தஞ்சு ரூபாய் madam.
thousand one forty five with ten percent discount.
నూతి గోతి నూతి ఎంత?
ஆயிரத்தி நூத்தி நாற்பத்தஞ்சு.
ஆயிரத்தி நூத்தி நாற்பத்தஞ்சு.
ஆமா,
Thousand one forty five with ten percent discount.
Same இது கூட ஜார்ஜெட் தான் மேடம் இது.
అందులోనే వర్క్ చేంజ్ చేశారు మనకి
பெரியவங்க சின்னவங்க யார் வேணாலும் கட்டலாம் மேடம் இது.
నేను చెప్తాను, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా కట్టుకోవచ్చు.
పెద్దవాళ్ళు కానీ. అంతే అండి. మీరు తమిళ నేర్చేసుకుంటున్నారు మీరు కూడా.
కలర్స్
நல்லா இருக்குது பாருங்க மேடம் இது. கலர் எல்லாமே நல்லா இருக்குது.
చాలా బాగుంది చూడండి కలర్ అంటున్నారు ఆవిడ.
லைட் கலரு, சின்ன காலேஜ் பசங்க கூட கட்டலாம் மேடம் இது மாதிரி.
కాలేజ్ పిల్లలు కూడా బాగుంటుంది.
కాలేజీ పిల్లలు. దీని ప్రైస్ అమ్మా
ஆயிரத்தி ஐநூத்தி தொண்ணூத்தஞ்சு.
థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్ అండి
Ten percent
Thousand five ninety five, ten percent.
discount.
discount.
నెక్స్ట్
జార్జెట్లోనే మనం ఇప్పుడు ఏంటంటే థౌజండ్ నుంచి టూ థౌజండ్ దాకా వెరైటీస్ అన్ని చూపిస్తున్నాం ఇప్పుడు
అది కూడా ఫ్యాన్సీ వర్క్ లో.
ఫ్యాన్సీ వర్క్స్లో. అంటే
இது கூட பாருங்க மேடம், லைட் கலரு, பார்டர் கொஞ்சம் ஒர்க்கு,
స్టోన్ వర్క్ వచ్చింది మొత్తం బార్డర్ అంతానే.
கான்ட்ராஸ்ட் பார்டரு.
ఇది ఒకసారి చూపించరా?
இது ரேட்டு கூட
ఇది ఓపెన్ చేయండి,
ఓపెన్ చేయండి అనడానికి.
ஓப்பன் பண்ணுங்க
ఓపెన్ పన్నంగా కొంచెం
ఓపెన్
பண்ணுங்கோ.
పన్నంగా
పన్నింగో, ఓపెన్ పన్నింగో అంటే
కొంచెం ఓపెన్ చేయండి.
అర్థమైంది నాకు, వేరే అర్థమైంది.
இதுல కలర్
శారీ అంతా ఇట్లా కలర్స్ అవి ఇవ్వండి. కలర్ ఇందులో
మెహందీ గ్రీన్
కలర్ కాంబినేషన్ நல்லா இருக்கு பாருங்க மேடம். இது
కలర్స్ చెప్పండి, కలర్స్ మా వాళ్ళకి అర్థం కావాలి కదా.
కలర్స్ చెప్పమంటున్నారు.
கிரீன் கலர் மேடம், கிரீன்ல பாட்டில் கிரீன் கலர் వస్తుంది.
అది
ఓకే, కాఫీ షేడ్
ம்
కాఫీ షేడ్ మంచి బ్లూ ఉంది,
இந்த ப்ளூ கலர் கூட ரொம்ப நல்லா இருக்கும் மேடம். ஒயிட்டா இருக்கிறவங்க பிளாக்கா இருக்கிறவங்க யார் வேணாலும் கட்டினா கூட நல்லா இருக்கும் மேடம் இது.
ఎవరికైనా బాగుంటుంది,
బాగుంటుంది.
Fancy trendy colours.
ஆமா மேடம், இந்த கலர் கூட
కాస్ట్ కాస్ట్ ఇవి
ஆயிரத்தி எட்நூத்தி நாற்பத்தஞ்சு.
థౌజండ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ అండి with Ten percent discount అన్నమాట.
thousand eight.
జార్జెట్లోనే కొంచెం హెవీ వర్క్స్ వచ్చినాయి ఇప్పుడు. సో మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా నైట్ వేర్ ఫంక్షన్స్కి అది గ్రాండ్గా చాలా బాగుంటాయి శారీస్. ఓపెన్ చేయి
இது கூட நல்லா இருக்கு பாருங்க மேடம். சாரி மொத்தம் ஒர்க் வரும்.
మొత్తం అంతా కూడా లహరియా డిజైన్ వచ్చింది శారీ అంతా కూడా.
இப்போ எதனா என்கேஜ்மெண்ட்டுக்கு, பர்த்டே ஃபங்க்ஷன்னு அந்த மாதிரி எதனா கட்டிக்கினா கூட நல்லா இருக்கும் மேடம் இது.
ఏదైనా ఎంగేజ్మెంట్కి కానీ బర్త్డే ఫంక్షన్స్కి కానీ ఏ
నైట్ టైం పార్టీస్కి
ஆ
దేనికి కట్టినా బాగుంటుంది.
బాగుంటుంది, బాగుంటుంది, బాగుంటుంది. కలర్స్
కలర్స్ వచ్చేసి ఇదిగోండి త్రీ కలర్స్ వచ్చినాయి.
ఇదిగోండి, ఇందులో மூணு கலர் மேடம். நீங்க எங்களுக்கு கமெண்ட் பண்ணீங்கன்னா இன்னும் நல்ல கலெக்ஷன் எல்லாம் கூட எடுத்துன்னு வரோம் மேடம் உங்களுக்கு.
అర్థం కాలేదమ్మా, చెప్పండి.
మీరు ఇందులో ఈ కామెంట్ చేసి అని చెప్పినా కూడా ఏ శారీ కావాలో అందులో ఇంకా కలెక్షన్ ఇస్తామని చెప్తున్నారు ఆవిడ.
ఓ మా వాళ్ళకా?
ఓకే, ఇందులో మీకు ఏదైనా నచ్చితే కామెంట్ రూపంలో తెలియజేశారంటే మీకు ఏ శారీ కావాలో అన్నిటిలో కూడా కలర్స్ కలెక్షన్ కూడా ఇవ్వగలరు.
మళ్ళీ చెప్పండి.
ప్రైస్ చెప్పండి మేడం దీంట్లో.
இது மூணாயிரத்தி அறுநூத்தி நாற்பத்தஞ்சு
Three thousand six forty five with ten percent discount.
Discount.
నాకు ఒక నూతి అన్నది అర్థమవుతుంది.
இது மஸ்ரூ சில்க் மேடம். இது
మష్రూమ్లోనే పాసి థ్రెడ్ వర్క్ వస్తుంది అంత శారీ బార్డర్.
బార్డర్.
ఏంటంటే సెల్ఫ్ వీవింగ్ లోనే ప్రింట్ బేస్ లో మనకి జిగ్జాగ్ డిజైన్ వచ్చింది శారీ అంతా కూడా.
சாரி எல்லாமே.
శారీ మొత్తం అంతా ప్రింట్ వస్తుంది. అది
అది ప్రింట్ అంటే నార్మల్ వాష్ అట్లా ఏం కాదు, ఆ వీవింగ్ లోనే అట్లా వచ్చేస్తుంది.
లేదు, వీవింగ్ లోనే వచ్చేసింది ఇది. చూడండి, అది క్లాత్ లోనే చూస్తానికి ప్రింట్లు అనిపిస్తుంది కానీ ప్రింట్ కాదు.
అవును, అంటే క్లాత్ లోనే వస్తుందండి వర్క్.
వీటిలో త్రీ కలర్స్ ఉన్నాయి మేడం.
కానీ க- இது எல்லாமே கட்டினா நல்லா தெரியும் மேடம்.
ఇవన్నీ కడితే కూడా చాలా బాగుంటాయి అంటున్నారు ఆవిడ.
லுக்கிங் கூட நல்லா இருக்கும்.
ఇట్లా కలర్స్ చూసి ఎప్పటికంటే కూడా కట్టినప్పుడు చాలా బాగుంటాయి.
కట్టినప్పుడు బాగుంటాయని చెప్పిన.
சிம்பிளா நல்லா இருக்கும் மேடம் இதெல்லாம் கூட.
లైట్ వెయిట్ కూడా మళ్ళీ ఇవన్నీ.
కలర్స్ కూడా బాగా వచ్చాయి. వర్క్ బాగుంది మెయిన్, ఎక్కడ ఎట్లా అసలు తగలకుండా బాగా వచ్చింది. బ్లౌజ్ చూపించరా ఒకసారి?
శారీ అంతా కూడా వస్తుంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
బ్లౌజ్ ఎట్లా వచ్చింది? ఇది ప్లెయినా?
ఇదిగోండి బ్లౌజ్ ప్లెయిన్,
కొంచెం బార్డర్ వస్తుంది
பிளைன் மேடம்.
బార్డర్ లేదు, ప్లెయినే ప్లెయినే వస్తుంది.
లేదా? జనరల్గా బార్డర్ వస్తుంది.
దీని ప్రైస్ చెప్పండి. దీనికి ఇవ్వలేదు అంటే మనం ఏదైనా వర్క్ లాంటిది చేయించుకుంటారు కదా.
ఓకే అనుకుంటామని అదే
இது மூணாயிரத்தி அறுநூத்தி தொண்ணூத்தஞ்சு.
ఇది three thousand six hundred ninety five
மூணாயிரத்தி அறுநூத்தி தொண்ணூத்தஞ்சு.
three thousand six hundred ninety five
three thousand six hundred nine
மறுபடியும் இதுல டென் பர்சன்ட் டிஸ்கவுண்ட் மேடம்.
ninety five
దానిపైన మళ్ళీ ten percent.
ten percent discount.
இது skylark border.
Okay,
Raw silk మీద వస్తున్నాయండి ఇవన్నీ కూడా. స్కాలప్ బార్డర్తో ఫుల్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ శారీ అంతా కూడా.
బార్డర్ చాలా గ్రాండ్గా బాగా కనపడుతుంది చూడండి.
బాడీ కూడా ప్లెయిన్ ఇవ్వకుండా సెల్ఫ్ బుట్టాలని ఇచ్చాడు, మొత్తం థ్రెడ్ బుట్ట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా వస్తుంది.
బాగుంది, చాలా బాగుంది.
இப்போ புதுசா யாருக்கான கல்யாணம் ஆன பசங்க இருக்கிறாங்க பாத்தீங்களா, அந்த பசங்களுக்கு கூட
అంటే కొత్తగా ఎవరైనా పెళ్ళైన అమ్మాయిలు ఉంటారు కదా,
ஆ, அவங்க கூட கட்டலாம் மேடம் இது எல்லாமே.
వాళ్ళు కట్టడానికి ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు
బాగుంది.
ஆ ஏதோ
వాళ్ళంటి కట్టడానికి బాగుంటుంది లైట్ వెయిట్లో.
లైట్ వెయిట్లు కదా, ఈజీగా కట్టుకోవడానికి ఉంటుంది.
అంటే వాళ్ళకి శారీస్ కొత్త అయి ఉంటారు, మెయింటెనెన్స్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, ఈజీగా ఉంటాయి ఇవన్నీ కూడా.
కొత్త కదా,
బ్లౌజ్ కూడా ఏంటంటే చూడండి డిజైన్ ఇచ్చాడు.
అంటే అన్ని ఇట్లా వర్క్ ఇచ్చారు. అన్ని పట్టుచీరలే కట్టలేదు కదా, అట్లా బయటికి వెళ్ళినప్పుడు అట్లా బాగుంటాయని చెప్తావు.
అవునండి,
டெம்பிளுக்கு அந்த மாதிரி எங்கன்னா வெளியில போகும்போது.
వేరే వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళినా
టెంపుల్కి బయటికి వెళ్ళినప్పుడు
ஆ கச்சிதங்க மேடம்.
అది నేను అది అనుకుంటున్నా.
இப்ப கல்யாணம் ஆனா கம்பல்சரி வேறவங்க வீட்டுக்கு ரிலேஷன் வீட்டுக்கு போகணும் இல்லையா மேடம், அப்ப போகும்போது இதை எடுத்துட்டு போலாம், கட்டிட்டு போலாம்.
పోనీలే,
రిలేషన్ ఇంటికి వెళ్తారు కదా, అప్పుడైతే ఇలా కట్టుకుని వెళ్ళొచ్చు అంటుంది ఆవిడ.
అసలు అట్లా వెళ్ళినప్పుడు ఈ చీరలు వాళ్ళకి పెడితే కూడా బాగుంటుంది కదా, రిలేటివ్స్ ఇన్వైట్ చేస్తారు కదా,
అవును అవునండి, వాళ్ళకి పెట్టడానికి లేదా మనం కట్టి కట్టి వెళ్ళటానికి
మనం మనం కట్టుకెళ్ళినా వాళ్ళకి మనం పెట్టాలన్నా బాగుంటాయి.
బాగుంటుంది.
ప్రైస్ చెప్పలేదు కదా,
டூ தௌ ரெண்டாயிரத்தி இரநூத்தி தொண்ணூத்தஞ்சு ரூபாய் மேடம் இது.
Two thousand two ninety five.
Thousand two ninety five.
మొత్తం ఫోర్ కలర్స్ అండి ఇందులో. ఇంకా వీటిలో కలర్స్ కావాలన్నా కూడా మనం అవైలబుల్ ఉంటాయి, ఇద్దాం. మనం వీడియో కంటే కొన్ని సెలెక్టెడ్ కలర్సే పెట్టామన్నమాట.
ఓ
ఇది నెక్స్ట్ ஆயிரத்தி எழுநூத்தி தொண்ணூத்தஞ்சு ரூபாய் மேடம் இந்த புடவை.
Thousand seven ninety five
Thousand seven ninety five. ఏంటి ఈ చీర?
ఇది బెనారస్ ఫ్యాన్సీ మేడం. இது
fancy బెనారస్లో.
బనారస్ ఫ్యాన్సీ కలర్ అయితే బాగుంది.
వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి.
బ్లౌజ్ చూపించరు? బ్లౌజ్ బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్లోనే ఫ్లవర్ బుట్ట వస్తుంది బ్లౌజ్ అంతా విత్ బార్డర్ అండి.
சின்ன புட்டா மேடம். இது
కలర్ అయితే సూపర్ ఉంది ఇది.
మంచి పేస్టల్ షేడ్లో వస్తుంది. శారీ అంతా కూడా ఇలా మీనా బుట్ట స్టైల్లో వస్తుంది. దాంట్లో లైట్ వెయిట్ అండి,
లైట్ వెయిట్ చెప్పరే.
అసలు
మనం చెప్పవసరం లేదు, మన దగ్గర శారీస్ అన్ని లైట్ వెయిట్ వస్తాయి మీకు.
நம்ம வீடியோ பாக்குறதுக்கானா டைரக்டா வந்தா இன்னும் நிறைய பார்க்கலாம் கலர்,
మనం వీడియో చూసి దానికన్నా డైరెక్ట్గా వస్తే ఇంకా ఎక్కువ చూడొచ్చు అని చెప్తున్నారు అది.
ఓకే.
இன்னும் நிறைய கலெக்ஷன் பார்க்கலாம்.
అంటే ఎక్కువ డిజైన్స్ చూడొచ్చు, ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు.
அண்டு இன்னும் நிறைய வெரைட்டி பார்க்கலாம்.
వీటిలో కలర్స్ అన్ని ఇవన్నీ కూడా.
కాస్ట్ ఎంత?
కాస్ట్ వచ్చి thousand seven ninety five with ten percent discount.
First చెప్పారు కదా.
ஆ ஆயிரத்தி எழுநூத்தி தொண்ணூத்தஞ்சு ரூபாய்
First చెప్పింది ఆవిడ
ఇదే కామ్ ఇదే కామ్.
ఆయిరత్తి ఎనభై తొమ్మిది Thousand seven ninety five.
Madam. எங்க பாஷை கத்துக்கோங்க மேடம், நீங்க கூட.
మీరు అతుక్కుపోవటం కాదండి, మా భాష మీరు కూడా నేర్చుకోండి అంటుంది ఆవిడ.
అతుకుపోయావా? అదేగా నేను చేస్తున్నా.
மேடம் இது பெனாரஸ்லன்னு இது ஆயிரத்தி தொண்ணூத்தஞ்சு ரூபாய், ஆயிரத்தி தொள்ளாயிரத்தி தொண்ணூத்தஞ்சு ரூபாய்.
అంటే ఫైవ్ రూపీస్ తక్కువ, two thousand thousand nine ninety five.
తంతు తంతున్నా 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 అని అర్థమవుతుంది.
ఇవిగోండి కలర్స్ వీటిలోని. ఇవన్నీ కూడా మంచి గ్రాండ్ వస్తాయండి.
இது எல்லாமே Contrast madam.
Soft fabric, light weight ఉంటుంది. బ్లాక్
இது ரொம்ப நல்லா இருக்குது பாருங்க மேடம்.
చాలా బాగుంది అంటుంది కదా.
మనం ఇక్కడ కట్టంగానే తమిళనాడులో బాగా కడతారు బ్లాక్.
பிளாக், இந்த ப்ளூ கலரு, இந்த பிளாக் கலரு, இது எல்லாமே ரொம்ப ரொம்பனா ரொம்ப அட்ராக்டிவான கலர் மேடம் இது எல்லாமே.
బ్లాక్ అంటే బాగా ఎక్కువగా అక్కడ అట్రాక్టివ్ గా కట్టి కలర్స్ అని చెప్తున్నారు ఆవిడ.
ఇష్టపడి కట్టే కలర్స్, ఇష్టంగా కట్టే కలర్స్
ம்
అందుకే అవే తెచ్చినట్టుంది ఈవిడ ఇక్కడికి.
కదా. ఈసారి అన్ని ఎక్కువ అవే కనిపించినాయి.
అవే వచ్చినాయి. ఫ్యాన్సీ సిల్క్ అండి ఇది, పట్టు స్టైల్లో ఉంటుంది.
దీని ప్రైస్ చెప్పారా?
இது
చెప్పండి థౌజండ్ నైన్ నైన్టీ ఫైవ్ పడుతుంది.
థౌసండ్ ఆఫ్టర్ డిస్కౌంటా?
ஆமா ஆமா
దాంట్లో మనకి టెన్ పర్సెంట్ discount
మళ్ళీ discount
ஆமா madam, ten Percent இதுல டிஸ்கவுண்ட் வரும்.
ten percent discount. ఇది ఫ్యాన్సీ సిల్క్ వస్తుంది, పట్టు చీర టైప్లోనే వస్తుంది అన్నమాట. ఫ్యాన్సీగా లైట్ వెయిట్లో కడదాం అన్న వాళ్ళకి అవి
இது ரெண்டாயிரத்தி நானூத்தி தொண்ணூத்தஞ்சு ரூபாய்.
two thousand four ninety five with ten percent discount.
two thousand. Okay.
Okay, இதுல கலர்ஸ் இருக்குது பாருங்க.
ఇందులో కలర్స్ ఉన్నాయి చూద్దాం.
இப்போ ஆஷாடம் ஸ்ராணம்ல சாமிக்கு வைக்கிறதுக்கு எடுத்துட்டு போவாங்க இல்லையா?
ఆషాఢం శ్రావణంలో స్వామికి పెట్టేదానికి ఉంటుంది కదా చీర, అమ్మవారికి అయ్యి అవి చెప్తున్నారు, దేవుడికి పెట్టడానికి.
అమ్మవారికి, అంటే దేవుళ్ళకి అంటున్నారా స్వామికి అని?
ம்
ఓకే.
అదే మనం దేవుళ్ళకై పెడతాం కదా వాటికి
అదే
సేమ్ பட்டு புடவை மாதிரியே இருக்கும்.
సేమ్
ఫ్యాన్సీగా తక్కువ బడ్జెట్లో తీసుకుందాం అనుకుంటారు కదా వాళ్ళ కోసం. టూ థౌసండ్
లైట్ వెయిట్ పట్టులు అట్లాగే ఉన్నాయి ఇవి మొత్తం, కాకపోతే బడ్జెట్ రేంజ్లో
సేమ్ అంతే అండి, రేంజ్ బడ్జెట్ రేంజ్లో two thousand four ninety five with ten percent discount,
ten percent discount, free shipping.
free shipping. మీకు ఇంకా ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, మనం లిమిటెడ్గానే చూపిస్తున్నాం ఇవి.
இன்னும் ஷாப்க்கு வந்தா நிறைய ப- பார்க்கலாம் மேடம்.
షాప్కి వస్తే ఇంకా చాలా చూద్దామని చూపిస్తానని అంటుంది ఆవిడ.
இந்த கிரீன் பாருங்க, எவ்வளவு நல்லா இருக்குது. ஒரு வாட்டி நீங்க போட்டுக்கோங்க மேடம், உங்களுக்கு உங்களுக்கு பார்த்தா தெரியும்.
ఒకసారి అంటే మీరు పెట్టి చూడండి.
పోటు నూతి పోటు ఇవే కొంచెం అర్థమైంది. ఈ చీర నేను పెట్టుకొని చూపిస్తే చూస్తున్నట్టు ఈ అమ్మాయి ఒకసారి. Two thousand four ninety five plus ten percent discount.
Ten percent discount
నా వాయిస్ వస్తుందో లేదో కానీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి. సో తమిళ అమ్మాయి మనకి చీరలు అయితే చాలా బాగా చూపించింది. ఒకసారి మైకి. సో తమిళ అమ్మాయి తెలుగు అబ్బాయితో షూట్. అండ్ వీళ్ళ మాటలైతే అంటే ఇంకా వినాలని అనిపిస్తుంది. నెక్స్ట్ టైం కూడా ఇట్లాగే ప్లాన్ చేద్దాం. అండ్ వీళ్ళ మాటలు అలాగే చీరలు చాలా బాగున్నాయి. నాతో పాటు మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకా మీకు ఎలాంటి కలెక్షన్ కావాలో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ టైం అది ప్లాన్ చేసేద్దాం. వీడియో నచ్చితే ఇలాంటి వీడియోస్ మరీ చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
எங்க சேனலை சப்ஸ்கிரைப் பண்ணிக்கோங்க.
తమిళ్లో చెప్పండి.
இன்னும் கலெக்ஷன் எதுனா வேணும்னா கூட கீழே டிஸ்கிரிப்ஷன்ல கமெண்ட் பண்ணுங்க. Thank you so much.
Colours of life.
Colours of life. Thank you.